శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం తొంభైవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. దుశ్శాసనుడి చేత సభలో వస్త్రాపహరణం గావించబడి శ్రీకృష్ణ పరమాత్ముడి చేత అనుగ్రహించబడి అన్ని విధాల శ్రీకృష్ణ పరమాత్ముడు ఆమె మాన సంరక్షణం చేసిన తరువాత తర్వాత భీమసేనుడు లేచి ప్రతిజ్ఞ చేశాడు. ఇంతవరకు మనం పూర్వపాఠంలో మనం చెప్పుకున్నాం. ఆ దుశ్శాసనుడి యొక్క వక్షస్థలాన్ని చీల్చి వాడి నెత్తురు తాగుతానని చెప్పి భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు భీమసేనుడు సభాసభలో సభాసదుల యొక్క అందరి ముందు కూడా. తర్వాత సభలో అనేటువంటి వాళ్ళు భీముణ్ణి ప్రశంసించారు, దుశ్శాసనుడి యొక్క దుర్యోధనుడి యొక్క దుశ్చర్యని నిందించారే కానీ ద్రౌపదీదేవి యొక్క ధర్మానికి మాత్రం ఎవరు సరైన సమాధానం చెప్పలేకపోయారు, ధర్మ నిర్ణయం చేయలేకపోయారు. అప్పుడు విదురుడు లేచి ముందు ఆవిడ అడిగినటువంటి ప్రశ్నకి ధర్మ సమాధానం చెప్పండి, ధర్మమా అధర్మమా ఇది చెప్పండి. ధర్మం తెలిసి కూడా చెప్పకపోతే వాడికి ఎటువంటి పాపాలు వస్తాయి అనేటువంటి దాన్ని ఒక ఉదహరిస్తూ ఒక మంచి ఆఖ్యానాన్ని ఉదహరించాడు విదురుడు సభలో. ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడి యొక్క కుమారుడైనటువంటి విరోచనునికి సంబంధించినటువంటి ఒక ఆఖ్యానాన్ని వివరించాడు. దాన్ని ఈ చివరి ముప్పై శ్లోకాలలో వ్యాసుడు ఈ అధ్యాయంలో నిక్షేపించాడు. అంటే ధర్మం తెలిసి కూడా చెప్పకపోతే సభాపతికి, సభను నిర్వహించేటువంటి వాడికి లేకపోతే మహారాజుకి ఎటువంటి పాపం వస్తుంది, ఆ సభలో మౌనంగా ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి పాపాలు వస్తాయనేటువంటివన్నీ కూడా ఈ అధ్యాయంలో వివరించారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ఆ శ్లోకాలని మనం ప్రతిపదార్థాలు చూద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం.
తొంభైవ అధ్యాయం. దీంట్లో మనం పూర్వం ఒక యాభై ఎనిమిది శ్లోకాల వరకు చెప్పుకోవడం జరిగింది. భీముడి యొక్క శపథం. అస్య పాపస్య దుర్బుద్ధేర్ భారతాప సదస్య చ న పిబేయం బలాద్వక్షోభిత్వా చేద్ రుధిరం యుధి. యుద్ధంలో వీడి రొమ్ము చీల్చి నెత్తురు తాగుతానని భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ యుద్ధంలో నెరవేర్చుకున్నాడు భీమసేనుడు. పూర్తిగా నెరవేర్చుకోలేదు కానీ నెరవేర్చుకున్నట్టే లెక్క. దానికి కూడా దాంట్లో కూడా రహస్యం ఉంది. ఆ తర్వాత యుద్ధంలో చివరికి అంతా అయిపోయిన తర్వాత భీముడే చెప్తాడు గాంధారితో ఆ విషయం ఏమిటి అనేది. గాంధారి వచ్చి తిడుతుంది, సోదరుడి యొక్క నెత్తురు తాగుతావా అని చెప్పి. దానికి సంబంధించినటువంటి వివరాలు తర్వాత భీముడే చెప్తాడు. శ్రీ వైశంపాయన ఉవాచ తస్య తే తద్వచ శ్రుత్వా రౌద్రం లోమ ప్రహర్షణం ప్రచక్రుర్బహుళాం పూజాం కుసంతో ధృతరాష్ట్రజం. ఎప్పుడైతే భీమసేనుడు ఆ విధంగా ప్రతిజ్ఞ చేశాడో ఆ వచనాలు విని సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భీమసేనుని పూజించారు, ప్రశంసించారు. ధృతరాష్ట్రుని యొక్క కుమారుల్ని నిందించడం జరిగింది. అంతేగాని న న విబ్రువంతి కౌరవ్యా ప్రశ్నమేతమితి స్మః సుజన క్రోశతి స్మాత్ర ధృతరాష్ట్రం విగర్హయన్. ఈ వంద మంది కుమారుల్ని ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ ధృతరాష్ట్రుడు. ఆ ధృతరాష్ట్రుని విగర్హయన్, ఆ ధృతరాష్ట్రుని నిందిస్తూ రోషిస్తూ ఛీ వెధవ జన్మ అని చెప్పి మహారాజులందరూ మనసులో తిట్టుకున్నారట ధృతరాష్ట్రుణ్ణి. ఆయన మహానుభావుడే, పాపం కామ్గా కూర్చున్నాడు, అన్నీ చేయాల్సినటువంటి ఆయన. కాబట్టి ఈ విధంగా మౌనంగా కూర్చున్నటువంటి ధృతరాష్ట్రుణ్ణి కాస్త నిందించారు సభాసదులందరూ కూడా. సుజన క్రోశతి స్మాత్ర ధృతరాష్ట్రం విగర్హయన్. అప్పుడు విదురుడు లేచి అంటున్నాడు, విదుర ఉవాచ ద్రౌపదీ ప్రశ్నముక్తేవం రోరవీతి త్వనాధవత్. అయ్యా సభాసదులారా, మీరు ముందు కాస్త మౌనంగా ఉండండి. కాబట్టి ఏ విధమైనటువంటి రగడా లేకుండా, అంటే వాళ్ళల్లో వాళ్ళు కలహించుకోవడము, దూషించుకోవడము అవి పక్కన పెట్టండి. ముందు ముందు ఆ ద్రౌపదీదేవి అనాథ వలె ఆ విధంగా ఆర్తనాదంతో రోదిస్తున్నది, రోరవీతి ఏడుస్తున్నది ఓ పక్కన, గగ్గోలు పెడుతుంది ఓ పక్కన, ఎంతో బాధపడుతున్నదయ్యా ఈ దుశ్చర్యకి. కాబట్టి తస్య తే తద్వచశ్రుత్వా రౌద్రం లోమ ప్రహర్షణం నచ విబ్రూత తం ప్రశ్నం సభ్యా ధర్మోత్ర పీడ్యతే. ఆవిడ ఈ విధంగా ఇంత బాధపడుతూ ఉంటే, ఆక్రోషిస్తూ ఉంటే ఆవిడ ఏమడిగింది? సభాసదులందరినీ ధర్మం చెప్పమని అడిగింది. అట్లాంటి ధర్మాన్ని చెప్పట్లేదు మనం, అదొక్కటి మీరు గమనించండి.
ఆ ధర్మం అనేటువంటిది చెప్పట్లేదు, అక్కడ మనకి ధర్మహాని కలుగుతున్నది అని చెప్పి. కాబట్టి ఇక్కడ ఎవరైతే సభాసదులైనటువంటి వాళ్ళు ధర్మం చెప్పట్లేదో, నచ విబ్రూతం నచ విబ్రూతం ప్రశ్నం, ఆవిడ అడిగినటువంటి ప్రశ్నకి ఎవరైతే ధర్మం సమాధానం చెప్పట్లేదో వాడికి ధర్మో అత్ర పీడ్యతే, వాడికి ఆ ధర్మం వలనే పీడించబడుతూ ఉంటారు. ఇక్కడ వీడి వలన ధర్మం పీడించబడుతుంది, ధర్మం రక్షణ చేయకపోతే ఆ ధర్మం నిన్ను కాటేస్తూ ఉంటుంది. సభాం ప్రపద్యతే ప్రశ్న ప్రజ్వలన్ నివ హవ్యవాత్ తం వై సత్యేన ధర్మేణ సభ్యా ప్రశమయం చ్యుత. అక్కడ ఎట్లా ఉందంటే ఆ ధర్మహాని, ఆ సంకటంలో పడినటువంటి వాడు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే పక్కవాడికి ఆ బాధ తెలియదు, అనుభవించినటువంటి ద్రౌపదికి తెలుసు తెలుస్తుంది ఆ కష్టం ఏమిటి అనేది, బాధపడినటువంటి పాండవులకి తెలుస్తుంది ఆ బాధ ఏమిటి అనేటువంటిది. వాళ్ళకి ఎట్లా ఉంటుంది మనసులో అగ్ని, ఆ చింత అగ్ని లోపల ప్రజ్వరిల్లితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వైవస్వతుడు మండుతూ ఉంటే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. అట్లా సభాసదులను శరణుజొచ్చినటువంటి అప్పుడు, సభాసదులందరినీ వేడుకుంటున్నప్పుడు వాళ్ళు ధర్మాన్ని సత్యాన్ని ఆశ్రయించి తగినటువంటి మాటలు చెప్పి ఆ బాధలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క తాపాన్ని అగ్నిని శాంతింపచేయాలి. తంవై సత్యేన ధర్మేణ సభ్య, సత్యంతో ధర్మంతో ఆ లోపల ప్రజ్వరిల్లుతున్నటువంటి హవ్యవాట్ అంటే అగ్నిదేవుణ్ణి, వాళ్ళ కష్టాన్ని, అగ్ని అంటే ఇక్కడ కష్టం, వాళ్ళ బాధల్ని ప్రశమింపచేయాలి, శాంతింపజేయాలి. సభాసదులైనటువంటి వాడి బాధ్యత అది. ఏం చెప్పాలి? ధర్మం చెప్పాలి, సత్యమే చెప్పాలి. ఈ రెండింటిని ఆధారంగా చేసుకుని చెప్పాలి. ధర్మ్య ప్రశ్నమతో బ్రూయాదార్య సత్యేన మానవ విబ్రూయుస్తత్ర తం ప్రశ్నం కామ క్రోధ బలాతిగాహ బలాతిగాహ అన్నారు అక్కడ. కాబట్టి ధర్మానుకూలమైనటువంటి ఆ ప్రశ్నని అడిగినప్పుడు ఎప్పుడైనా సరే సభాసదులు వాళ్ళ యొక్క వివక్షణ అంటే ఎటువంటి వివక్ష లేకుండా పార్షియాలిటీ అంటే చూసారా, ఒక పక్షానికి ధర్మం చెప్పి మరొక పక్షానికి అధర్మం చెప్పడం అలా ఉండకూడదు. అలాగే కొంతమంది సెల్ఫిష్గా ఆలోచిస్తారు. ఆ స్వాభిమానము, కామక్రోధాదులు, అసూయ క్రోధాలు మొదలైనటువంటివన్నీ విడిచిపెట్టి ఆవిడ అడిగినటువంటి ప్రశ్నకి చక్కగా చక్కగా సరైనటువంటి వివేచన చేసి ఆలోచించి అప్పుడు మనం విబ్రూయా తత్ర ధర్మం, ఆవిడ అడిగినటువంటి దానికి సరైనటువంటి ఉత్తరం చెప్పడం అనేటువంటిది ఇది ధర్మం అనేటువంటిది. సత్యేన మానవ విబ్రూయాత్ తత్ర తం ప్రశ్నం కామక్రోధ బలాదిగా. కాబట్టి కామక్రోధాదుల్ని అసూయ మొదలైనటువంటి వాటిని పక్కన పెట్టేసి అప్పుడు ఎవరైనా ధర్మాన్ని కోరితే సభలో వాళ్ళ ప్రశ్నకి ఉత్తరం సరిగ్గా చెప్పాలి. ఇక్కడ సభలో ఇంతమంది మౌనంగా ఉన్నా కూడా ధైర్యంగా వికర్ణుడు లేచి వాడి యొక్క అనుభవాన్ని చెప్పాడు, వాడి యొక్క అభిప్రాయాన్ని చెప్పాడు. వాడు గొప్పవాడు.
వికర్ణేన యథా ప్రజ్ఞముక్తః ప్రశ్నో నరాధిపాః భవంతోపి హి తం ప్రశ్నం విబ్రువంతు యథామతి. కాబట్టి చిన్నవాడైనటువంటి వికర్ణుడు ఈ విధంగా వివేచన చేసి వాడి యొక్క ఆలోచన పద్ధతిని, ధోరణి మనకి అందించాడు, ఆవిష్కరించాడు. అలా మీరందరూ కూడా భవంతో అపి మీరందరూ కూడా ఈ ప్రశ్నకి తగిన విధంగా విచారించి ధర్మ నిర్ణయం చేయండి మీ యొక్క బుద్ధిని అనుసరించి యథామతి. యో హి ప్రశ్నం న విబ్రూయాత్ ధర్మదర్శీ సభాంగతః అనృతేయా ఫలావాప్తిస్తస్యా సోర్థం సమశ్నుతే అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడి నుంచి. ఎందుకంటే ద్రౌపది ప్రశ్నకి ఆ వికర్ణుడు సమాధానం చెప్పాడు, వాడు బుద్ధిమంతుడు కాబట్టి. అట్లా మీ బుద్ధికి తోచినట్టుగా నిర్ణయించి మీరు బదులు చెప్పండి. సభలో ఎప్పుడైనా సరే ధర్మజ్ఞులైనటువంటి వాళ్ళు ఆ ప్రశ్నకి ధర్మం చెప్పవలసినటువంటి సందర్భంలో చెప్పకపోతే గనక ఆ అసత్యం యొక్క సొగ భాగం ఏదైతే ఉంటుందో, అసత్య పాప ఫలితం ఏదైతే ఉంటుందో దాంట్లో సొగ భాగం అనేటువంటిది ఎప్పుడు కూడా ఆ దుష్ఫలాన్ని సభలో వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ధర్మజ్ఞులు ఎప్పుడు కూడా ఆ సభలో ఆ ప్రశ్నకి అసత్యము అసత్యం నిర్ణయం చేస్తే గనక నిశ్చయంగా ఆ అసత్య భాషణం అంటే అక్కడ జరుగుతున్నటువంటి అసత్యం ఏదైతే ఉందో ఆ అసత్యానికి సంబంధించినటువంటి పాపము, దుష్ఫలితాలు, ఇవన్నీ దుష్పరిణామాలు ఇవన్నీ కూడా సభలో వాళ్ళు పొందుతూ ఉంటారు. వీళ్ళకి ఏ దండన పడిందో సభలో వాళ్ళకి ఏ పాపం, ఏ ప్రాయశ్చిత్తం, ఏ ఏ ఇబ్బంది అయితే కలిగిందో అటువంటి ఇబ్బందికి సంబంధించిన ఫలితాలు సభలో వాళ్ళందరూ పొందుతారు తర్వాత అటువంటి పాపం. యః పునర్వితథం బ్రూయాత్ ధర్మసీదం సభాగతః అనృతస్య ఫలం కృత్స్నం అన్నాడు అక్కడ. అనృతస్య ఫలం అంటే అసత్యం చెప్పినందుకు తగినటువంటి ఫలితం కృత్స్నం తప్పకుండా సహ ప్రాప్నోతి ఇది నిశ్చయ. ఆ సభలో వాళ్ళు పొందుతారు, దీంట్లో సందేహమే లేదు, ఇది నిశ్చయం, ఇది నిశ్చయం, ఇందులో సందేహమే లేదు. కాబట్టి ధర్మం తెలిసినప్పుడు ధర్మం చెప్పాలి, సత్యం తెలిసినప్పుడు సత్యం చెప్పాలి. అసత్యం చెప్పారు అంటే కనుక దాని ఫలితం అంతా ఇంత ఉండదు. అత్రాపి ఉదాహరంతి మతి అత్రాపి ఉదాహరంతి మతిహాసం ఇతిహాసం పురాతనం. ఇక్కడ ఈ సందర్భంలో ఇతిహాసాల నుంచి ఒక పురాతనమైనటువంటి ఒక ఆఖ్యానాన్ని కూడా నేను ఉదాహరంతి ఉదహరిస్తున్నాను మీ అందరికీ అని సభలో ప్రహ్లాదుడి యొక్క సంబంధించినటువంటి ఒక ఇతిహాస కథని నేను అతడు విదురుడు ఇక్కడ అందరికీ వర్ణిస్తున్నాడు. ఏమిటా సంవాదం అంటే, ప్రహ్లాదస్య చ సంవాదం మునేరాంగి ఆంగిరసస్య చ.
ప్రహ్లాదుడికి అలాగే ముని అయినటువంటి ఆంగిరసుడు, ఆంగిరసుడు అంటే అంగిరసుడి కుమారుడు అని అర్థం. సుధన్వానుడు, అంగిరసుడి కుమారుడి పేరు సుధన్వానుడు. ఈ ప్రహ్లాదుడికి సుధన్వానుడికి మధ్య జరిగినటువంటి ఒక సంవాదం అనేటువంటిది ఇలాంటి సందర్భాలలో మనం గుర్తు చేసుకోవాలండి అంటూ విదురుడు సభలో వాళ్ళందరికీ ఆఖ్యానాన్ని గుర్తు చేస్తున్నాడు. ప్రహ్లాదుడి గురించి మనందరికీ తెలుసు, దైత్య నాయకుడు. ప్రహ్లాదో నామ దైత్యేంద్ర. అతని కుమారుడు ఎవరు? తస్య పుత్రో విరోచన. ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు. ఆ ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు ఉంటే ఈ విరోచనుడు ఒక స్త్రీని వివాహం చేసుకుందాం అనుకున్నాడు, అందమైనటువంటి స్త్రీని. అదే స్త్రీని ఆమెనే సుధన్వానుడు అనేటువంటి వాడు కూడా వివాహం చేసుకుందాం అనుకున్నాడు. ఆ వివరాలు ఇక్కడ అందిస్తున్నారు. కన్యాహేతో రాంగిరసం సుధన్వానముపాద్రవత్. అయితే ఈ ప్రహ్లాదుడి కుమారుడైనటువంటి విరోచనుడికి అంగిరసుడి కుమారుడైనటువంటి సుధన్వానుడికి మధ్యలో ఒక కన్య కారణంగా, హేతువు అంటే కారణం, కన్యాహేతో ఉపాద్రవత్, ఒక కన్య కారణంగా, కన్యని వివాహం చేసుకోవాలనేటువంటి కారణంగా ఇద్దరి మధ్యలో గొడవ ప్రారంభమైంది. ఎవరు బలవంతులు? నేనంటే నేను అని కొట్టు కొట్టుకోవడం మొదలుపెట్టారు. అహం జాయానహం జాయానితి కన్యేప్సయా తదా. కన్య ఈప్సయ అంటే కన్యని కోరి అని అర్థం. ఆమెను వరించి ఒకళ్ళకొకళ్ళు ఈ కన్య నాది, ఈ కన్య నాది, నేనే గొప్పవాణ్ణి, నేనే బలవంతుణ్ణి, నేనే బలవంతుణ్ణి అంటూ జాయానహం జాయానహం, జాయ అంటే శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడు, నేనే శ్రేష్ఠుణ్ణి, నేనే గొప్పవాణ్ణి నీకంటే అంటూ సుధన్వానుడు అలాగే ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు గొడవ పట్టడం జరిగింది. సరే, అక్కడే ప్రహ్లాదుడు కూడా ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరూ ముందు ప్రహ్లాదుడు గొప్పవాడు కదా, ఆయన ఏం తీర్పు చెప్తారు అని చెప్పి ముందు ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళారు పెద్దవాడిగా బాధ్యతనిచ్చి. అహం జాయానహం తయోర్దేవనం తయోర్దేవనమత్రాసీత్ ప్రాణయోరితి నశ్రుతం. వీళ్ళిద్దరు పందాలు కూడా పెట్టుకున్నారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకోవటమే కాకుండా అంతటితో ఆకుండా ఓడిపోయినటువంటి వాడు తక్కువ శ్రేష్ఠుడైనటువంటి వాడు, తక్కువ బలం కలిగినటువంటి వాడు, బలవంతుడైనటువంటి వాడి చేతిలోంచి వాడి ప్రాణం తీసేస్తానని చెప్పి ప్రాణాత్పయోరితి. ఇక్కడ చూడండి, తయోర్ దేవనం, దేవనము అంటే పందెం, అత్ర ఆసీత్ ఏమిటి పందెం? ప్రాణయోరితి, వాళ్ళ ప్రాణాలు హరించేట్టుగా పందెం పెట్టుకున్నారు. బలవంతుడైనటువంటి వాడు ఆ ఓడిపోయినటువంటి వాడిని ఇట్లా తప్పుగా మాట్లాడినందుకు వాడి ప్రాణాలు తీసే అధికారం రెండో వాడి గెలిచిన వాడికి ఉంటుంది.
అట్లా పందెం పెట్టుకున్నారు వాళ్ళిద్దరు. వెళ్ళి వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళారు? ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళారు. ప్రహ్లాదుడి కొడుకు అక్కడ ఉన్నాడు ఓ పక్కన. ఇప్పుడు ప్రహ్లాదుడు ఎలా తీర్పు చెప్పాలి అనేటువంటి ఇక్కడ ప్రధానమైనటువంటి ధర్మ సూక్ష్మం. తయో ప్రశ్న వివాదో భూత్ ప్రహ్లాదం తావ పృచ్ఛతాం జాయాన్ క ఆవయోరేక ప్రశ్నం ప్రబ్రూహి మాం మృషా. తయోహో వాళ్ళిద్దరి యొక్క ప్రశ్న, ఆ వివాదం అంతా కూడా ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళి అడిగారు. అయ్యా మీరు పెద్దవాళ్ళు, మీరే చెప్పండి, మా ఇద్దరిలో ఎవరు గొప్ప? జాయాన్ క కజాయ కహ శ్రేష్ఠ, మా ఇద్దరిలో ఎవరు గొప్పవాళ్ళు? ఆవయోహో ఏకః, మా ఇద్దరిలో ఒకడు గొప్పవాడు, చెప్పండి మీరు. ఏకః ప్రశ్నం ప్రబ్రూహి ప్రబ్రూహి మాం మృష, అసత్యమాడకుండా సత్యం చెప్పండి, అధర్మం వద్దు, ధర్మం చెప్పండి అంటూ అడిగారు ఇద్దరు కలిసి. ప్రహ్లాదుని నెత్తి మీదకి వచ్చింది ఈ ప్రశ్న. పందెం ఏమన్నా ప్రాణాన్ని పందెంగా పెట్టారు. ఇప్పుడు శ్రేష్ఠుడైనటువంటి వాడు గనక ఈ సుధన్వానుడు అని చెప్తే ఈ సుధన్వానుడు కాస్త తన కుమారుడైనటువంటి విరోచనుడి ప్రాణం తీసేయచ్చు. లేదు, ఇక్కడ సుధన్వానుడు శ్రేష్ఠుడైనప్పటికీ కూడా ప్రహ్లాదుడు గనక నా కుమారుడే శ్రేష్ఠుడని గనక అధర్మాన్ని చెప్తే ఆ అధర్మం యొక్క ఫలితం ఎలా ఉంటుంది? అసత్యం చెప్తే ఆ అసత్యం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? కాబట్టి ఈ విషయం తెలుసుకోవడానికి వెంటనే ప్రహ్లాదుడు కాస్త ఇంకా పెద్దవాడైనటువంటి కశ్యపుడి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఎందుకంటే తన సందేహ నివృత్తి చేసుకుని వచ్చి అప్పుడు జడ్జిమెంట్ ఇస్తున్నాడు. ఇది గొప్ప. అప్పటికి పోస్ట్ పోన్ చేశాడు ఆ వాదాన్ని, జడ్జిమెంట్ను వాయిదా వేశాడు కేసును. ఇప్పుడే వస్తానయ్యా, ఇది రేపు మళ్ళీ చర్చిద్దాం ఈ విషయాన్ని అని చెప్పి అనుకుని సవై వివదనా సవై వివదనాద్భీత సుధన్వానం విలోకయన్. సుధన్వానం విలోకయన్. సుధన్వానం అంటే ఆ ఎవరైతే ప్రశ్న అడిగారో ఆ ప్రహ్లాదుడు ఆ సుధన్వానుడి యొక్క తేజస్సు వైపు ఒకసారి చూశాడు, ముఖం వైపు చూస్తే అద్భుతమైనటువంటి తేజస్సుతో ఉన్నాడు. తం సుధన్వా బ్రవీత్ క్రుద్ధో, అంత తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి సుధన్వానుడు శ్రేష్ఠుడిగా కనిపిస్తున్నప్పటికీ కూడా అప్పుడు సుధన్వానుడే స్వయంగా ఒకటి చెప్పాడు ప్రహ్లాదుడితో. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది బయట వల్ల. తం సుధన్వా బ్రవీత్ క్రుద్ధో, కోపించినటువంటి సుధన్వానుడు అక్కడ ఒక విషయం చెప్పాడు. ఏమిటంటే బ్రహ్మదండ ఇవజ్వలన్, బ్రహ్మదండ ఇవజ్వలన్, బ్రహ్మదండం వలె ప్రకాశిస్తున్నట్ట. జ్వలన్ అంటే అగ్ని ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటుందో అంత తేజస్సుతో బ్రహ్మదండం వలె బ్రాహ్మణ శక్తితో ప్రకాశిస్తున్నట్ట ఆ సుధన్వానుడు.
ఆ సందర్భంలో సుధన్వానుడు ప్రహ్లాదుడితో అంటున్నాడు, యది వై వక్ష్యసి మృషా. మృష అంటే అసత్యం. ఒకవేళ నువ్వు గనక మృషా వక్ష్యసి అసత్యం పలికినట్లయితే ఓ ప్రహ్లాద, ప్రహ్లాదాధన వక్ష్యసి, సత్యం చెప్పకుండా అసత్యం గనక పలికినట్లయితే నీ శిరస్సు వెయ్యి ముక్కలైపోతుంది, జాగ్రత్త. శతధ వందలు, శతధ అంటే వంద వంద రకాలుగా ముక్కలైపోతుంది నీ శిరస్సు. శతఘా తే శిరో వజ్రీ వజ్రేణ ప్రహరిష్యతి. వజ్రి అంటే వజ్రమును ధరించిన వాడు. వజ్రాయుధాన్ని ధరించినటువంటి ఇంద్రుడు తన వజ్రాయుధంతో నీ శిరస్సుని వంద ముక్కలు చేసేస్తాడు, జాగ్రత్త అని చెప్పి శాపం పెట్టేశాడు ఒక రకంగా. ఒకవేళ నువ్వు గనక అసత్యం అధర్మాన్ని గనక నువ్వు తీర్పుగా చెప్తే గనక, ధర్మంగా తీర్పు చెప్పు, నిజంగా నీ కుమారుడే గొప్ప అయితే చెప్పు తీర్పు, నేను అంగీకరిస్తా. అంతేకాకుండా పక్షపాత దృష్టితో వ్యవహరించావా నీ శిరస్సు ముక్కలైపోతుంది జాగ్రత్త అని కూడా ప్రహ్లాదుని అక్కడ ఘాటుగా ఇచ్చాడు. సుధన్వానా తథోక్త సన్ సన్వ్యధితో అశ్వత్థపర్ణవత్. ఆ విధంగా పలికినటువంటి సుధన్వానుడి యొక్క వచనాలకి ప్రహ్లాదుడు ఎలా వణికిపోయాడో చెప్తారు ఇక్కడ వ్యాసుల వారు. సన్వ్యధిత అశ్వత్థపర్ణవత్, ఒక రావి ఆకు, రావి చెట్టు యొక్క ఆకు గాలికి ఎలా కంపిస్తుందో అలా కంపించిపోయాట, భయపడిపోయాడు. ఎలా నిర్ణయించాలో పక్కన తన కుమారుడు ఉన్నాడు విరోచనుడు. ఎవరు గొప్ప, ఎవరు బలవంతులు? ప్రాణం పందెంగా పెట్టుకున్నారు పైగా ఈ పిచ్చివాళ్ళు. కాబట్టి ధర్మ నిర్ణయం చేయడం కోసం అని చెప్పేసి కాస్త సమయం తీసుకుని వెంటనే కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళాడు. జగామ కశ్యపం దైత్య పరిప్రష్టుం మహౌజసం. కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళాడు. ఎవరు? దైత్య, దైత్యరాజైనటువంటి ప్రహ్లాదుడు. దేనికోసం వెళ్ళాడు? పరిప్రష్టుం. ప్రష్టుం పరిప్రష్టుం. ప్రష్టుం అంటే అడిగింది, పరిప్రష్టుం అంటే తిరిగి దాంట్లో ఉన్న సందేహాలు తీర్చుకోవడం కోసం, తిరిగి అడగటం కోసం అని చెప్పేసి ప్రహ్లాదుడు ఈ సందేహ నివృత్తి చేసుకురావడం కోసం వెళ్ళాడు. ఏమిటి ఆ సందేహం? ఆయన సందేహం ఏమిటి? ఒకవేళ తప్పుడు తీర్పు చెప్తే ఏం పాపం వస్తుంది? ఇది సందేహం ప్రహ్లాదుడికి. ఒకవేళ అధర్మంగా తీర్పు చెప్పామంటే ఏం పాపం వస్తుంది? అది ఇప్పుడు ఈ విషయం ఎంతో మంది మన వాళ్ళు లాయర్లు కానీ జడ్జిలు కానీ తెలుసుకోవాల్సిన అంశం. అది వరకు పూర్వకాలంలో రచ్చబండలు కూడా ఉన్నాయి. దీంట్లో ఎవరైనా అన్యాయంగా అధర్మంగా తీర్పు చెప్పారు అంటే, అలాగే ధర్మాత్ముడైనటువంటి వాడికి హాని కలిగింది అంటే ఎటువంటి పాపాలు మనకు వస్తాయి? వాడు నిందింపకూడనటువంటి వాడు, ఏ పాపము చేయలే, అయినా సరే వాడి మీద నిందారోపణ జరిగి వాడికి ఏదైనా హాని కలిగితే మనకేం పాపం వస్తుంది?
అలాగే ధర్మం చెప్పవలసిన చోట అధర్మం చెప్తే ఏ పాపం వస్తుంది? ఇవన్నీ కూడా ఇక్కడ ప్రహ్లాదుడు అడుగుతున్నాడు కశ్యప ప్రజాపతిని. ప్రహ్లాదుడు అంతటి వాడికే తెలియక అడుగుతున్నాడు చూడండి ధర్మ సందేహం. ప్రహ్లాద ఉవాచ, కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి, త్వం వై ధర్మస్య విజ్ఞాత దైవస్యేహాసురస్య చ బ్రాహ్మణస్య మహాభాగా ధర్మకృచ్ఛ్రమిదం శృణు. నాయన, నువ్వు మహానుభావుడివి, ధర్మస్య విజ్ఞాత, నువ్వు ధర్మాన్నంతా తెలిసినటువంటి వాడివి నువ్వు. విజ్ఞాత దైవస్యేహ అసురస్య చ అంటే దేవదానవులకందరికీ కూడా ధర్మ నిర్ణయం చేసేటువంటి వాడివి నువ్వు. కాబట్టి నాకు ఒక సందేహం వచ్చింది, ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి నాకు ఎదురైంది, కాబట్టి ఆ విషయాన్ని నువ్వు తీర్చవలసింది స్వామి అని చెప్పి అక్కడ అడగటానికి వెళ్ళాడు కశ్యప ప్రజాపతి దగ్గరికి. ధర్మ సంకటం అంటారు దీన్ని. సంకటం అంటే సంక్లిష్టమైనటువంటి పరిస్థితి, సందేహ పరిస్థితి. ఏమిటది? యో వై ప్రశ్నం న విబ్రూయాత్ విదితం చైవ నిర్దిశేత్ కేవై తస్య పరే లోకాస్తన్మ తన్మమాచక్ష్వ పృచ్ఛతః తన్మమాచక్ష్వ పృచ్ఛతః అని ప్రహ్లాదుడు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, అయ్యా నాపై ఒక ధర్మ సంకటం వచ్చింది. ఏమిటంటే అది ప్రశ్న ప్రశ్న అడిగినటువంటి ప్రశ్నకి ఉత్తరం చెప్పనటువంటి వాడికి లేదా అసత్యంగా ఉత్తరం చెప్పినటువంటి వాడికి పరలోకంలో ఎటువంటి లోకం ప్రాప్తిస్తుంది, ఏ ఏ పాపాలు కలుగుతాయి అని అడిగాడు. ఇది ప్రహ్లాదుడి యొక్క ప్రశ్న. సభలో ఒక జడ్జిమెంట్ ఇవ్వాలి, ఓ ప్రశ్న అడిగారు ధర్మ నిర్ణయం చేయమని. తెలిసినప్పుడు చెప్పాలి, చెప్పకపోతే వాడికి ఎటువంటి లోకాలు ప్రాప్తిస్తాయి, ఇది ప్రశ్న. తస్య పరే లోకే, పరే అంటే ఆ తర్వాత జన్మలో ఎటువంటి లోకాలు పొందుతాడు వాడు, అవన్నీ చెప్పు అంటే అప్పుడు కశ్యప ప్రజాపతి చెప్తున్నాడు ఇక్కడి నుంచి తొంభై శ్లోకాల దాకా. జానన్న విబ్రువన్ ప్రశ్నాన్ కామాత్ క్రోధాత్ భయాత్ తదా సహస్రం వారుణాన్ పాషానాత్మని ప్రతిముంచతి. మొదలుపెట్టాడు ఇక ఆయన చిట్టా మొదలుపెట్టాడు. నాయన, ఎప్పుడైతే సరే ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ప్రశ్నకి సమాధానం తెలిసినప్పటికీ కూడా తెలిసినప్పటికీ కూడా ధర్మం తెలిసినప్పటికీ కూడా చెప్పకుండా స్వార్థ బుద్ధితో, అంటే కామ క్రోధాదుల వలన కానీ భయాదుల వల్ల కానీ, ఇక్కడ భయం అనే పదం కూడా వాడారు చూడండి, కామ క్రోధాత్ భయాత్. ఇక్కడ భీష్ముడు ద్రోణుడు మొదలైనటువంటి వాళ్ళందరూ ధర్మ నిర్ణయం చేయగలిగి కూడా దుర్యోధనుడి వలన కానీ లేకపోతే ధృతరాష్ట్రుడు ఇంతవరకు సంకేతం ఇవ్వలేదు ఆ గుడ్డివాడు, అందువల్ల కూర్చున్నారు. లేకపోతే అప్పుడే దుర్యో వెళ్ళి ప్యాట్మని దుర్యోధన మీద చంప పెళ్ళమని కొట్టేవాళ్లే.
ద్రోణాచార్యుడు గురువు గారు కానీ భీష్ముడు గారు. కానీ చెప్పవలసినటువంటి మహారాజు ఆ విధంగా కదలలేనటువంటి స్థితిలో కూర్చున్నప్పుడు భీష్ముడు కూడా ఏమీ చేయలేడు, చేయి చేసుకోలేడు. చేతులు కట్టేసినట్టు కూర్చున్నారు. వాళ్ళ పరిస్థితి ఎంత కష్టమైనటువంటి దయనీయమైన పరిస్థితిలో ఉన్నారో ఆ ముసలి వాళ్ళు, పాపం వృద్ధులు, గురు వృద్ధులు. వాళ్ళని ఏమనలేం, వాళ్ళ పరిస్థితి అది. ఎందుకంటే నీచుల దగ్గర, నీచుల సాంగత్యంలో ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే ధర్మం తెలిసినప్పుడు వాళ్ళు ఆ ప్రశ్న సమాధానం తెలిసినప్పటికీ కూడా కామంతోనో క్రోధంతోనో భయంతోనో వాళ్ళు చెప్పకపోతే వాళ్ళు అటువంటి వాళ్ళు వరుణదేవుడి యొక్క పాశాలకి బద్ధులైపోతారయ్యా. వరుణదేవత యొక్క వేలాది పాశాలు, కొన్ని వేలాది పాశాలు, ఒకటి కాదు వేలాది పాశాలు వాళ్ళ చుట్టుకున్నట్టు లెక్క. వరుణదేవుడు వాళ్ళని రకరకాలుగా శిక్షిస్తూ ఆయన యొక్క వరుణ పాశాలతో, నాగపాశాలు మనం వింటూనే ఉంటాం, నాగబంధాలు, నాగపాశాలు, అట్లాంటివి వరుణ పాశాలను ఉంటాయి. ఆ వరుణ పాశాలతో వాడు వేలాది పాశాలతో బంధించబడుతూ ఉంటాడయ్యా అని చెప్పి చెప్పాడు. ఇదొక విధానం. వారుణాన్ పాశాన్ ఆత్మని ప్రతిముంచతి సాక్షి వా విబ్రువన్ సాక్ష్యం గోకర్ణ శిథిలస్వరన్ సహస్రం వారుణాన్ పాశానాత్మని ప్రతిముంచతి. ఇంకొకడు ఉంటాడు సాక్షి, చెప్పడానికి అంత బాగానే ఉంటుంది కానీ వాడు డిప్పజేబులు వేసుకుని ఊరికనే గోకర్ణంలాగా కూర్చుని చెప్పకుండా వింటూ ఉంటాడు కానీ సమాధానం చెప్పడు వాడు. అలాంటి వాడి గురించి కూడా చెప్తున్నాడు. ఎవరయ్యా అంటే వాడు గోవృషభముల యొక్క చెవులు ఎట్లా ఉంటాయి అట్టాగే వేసుకుని వింటూ ఉంటాడు తప్ప శిథిలమైపోయి ఉంటాయి వాడి చెవులు. అటుపక్షం ఇటుపక్షంలో ఉన్నటువంటి వాదోపవాదాలన్నీ వింటాడు, ఇరుపక్షాలలో ఉన్నటువంటివన్నీ. వీడికి ఈ మధ్యలో ఉన్నటువంటి వ్యవహరించే వాడికి ఈ పక్షంతోనూ సంబంధం ఉంటుంది, పరపక్షంతోనూ సంబంధం ఉంటుంది. రెండు వైపులా డబ్బులు తీసుకున్నాడు చక్కగా బాగానే. ఇప్పుడు సాక్ష్యం చెప్పాలి, రెండు విన్నాడే తప్ప సంబంధం పెట్టుకుని సాక్ష్యం చెప్పనటువంటి వాడిని కేసు వాయిదా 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 ఎన్నాళ్ళున్నా సరే ఆ అధర్మం చేసిన వాళ్ళు, అక్రమాలు చేసినటువంటి వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు హాయిగా వాడు సుఖంగా అనుభవిస్తుంటాడు ఈ వాయిదాలతోనే. బెయిల్ తెచ్చుకోవడం, వాయిదాలు తెచ్చుకోవడం, బెయిల్ తెచ్చుకోవడం, వాయిదాలు తెచ్చుకోవడం, ఇట్లా ముప్పై ఏళ్ళు గడిపేసినటువంటి వాళ్ళు మనకు ఎంతో మంది రాజకీయ నాయకుల్లో కూడా ఉన్నారు, సుప్రసిద్ధులైనటువంటి వాళ్ళు. ఉదాహరణగా చెప్పక్కర్లా, ఇంకా ఎంతోమంది ఉదాహరణ. ఇట్లా గనక ఎవరైనా చేశారు అంటే అట్లాంటి వాడికి అట్లాంటి వాడికి కూడా అంటే ధర్మం చెప్పాలని తెలుసు, వాయిదా వేయకుండా ఆ ఉదాసీనంగా వ్యవహరించేటువంటి వాడికి కూడా వేలాది వరుణ దేవతల యొక్క సహస్రమైనటువంటి పాశాల చేత బంధించబడతాడయ్యా.
దీని నుంచి విడిపించుకోవాలంటే వాడికి ఒక జన్మ కాదు, ఒక జన్మ పడితే ఒక పాశం వదులుతుంది. అట్లాంటిది వేలాది పాశాలు వాడికి చుట్టుకుంటాయంటే వాడు మళ్ళీ ఇంకో జీవుడిగా పుట్టిన తర్వాత ఒక పాశం, వాడు చక్కగా పుణ్యం చేసుకుంటే ఒక పాశం దొరుకుతుంది. ఇంకో జన్మలో మళ్ళీ ఇంకాస్త పుణ్యమైనటువంటి కార్యాలు చేస్తే రెండో పాశం తొలుగుతుంది. అట్టా వేలాది పాశాల నుంచి వాడు విముక్తుడవ్వాలంటే ఇక వాడి జన్మ ఇంకా చూడండి ఆ నీచుడి పరిస్థితి. తస్య సంవత్సరే పూర్ణే పాశ ఏక ప్రముచ్యతే తస్మాత్ సత్యం తు వక్తవ్యం జానతా సత్యముంజస. కాబట్టి ఒక సంవత్సరం పూర్తిగా గడిచిన తర్వాత వాడికి ఒక పాశం మాత్రమే విడిపోతుంది. ఈ సంవత్సర కాలం పాటు అంటే వాడి జన్మ అయిపోయినట్టే ఒక సంవత్సరం. ఇంకా చెప్పాలంటే వాడు పుణ్యమైనటువంటి కార్యాలు చేస్తే ఒక పాశం తొలగుతూ ఉంటుంది. ఇట్టా వేలాది పాశాలు వేలాది సంవత్సరాలు వాడు ఎన్ని పుణ్యకార్యాలు చేయాలి, ఎన్ని జన్మలెత్తాలి. కాబట్టి సత్యం తెలిసిన వాడు ఎప్పుడు కూడా యథార్థంగా సత్యమే చెప్పాలి. తస్మా సత్యం తు వక్తవ్యం, సత్యమే చెప్పాలి. విద్ధో ధర్మో హ్యధర్మేణ సభాం యత్రోపపద్యతే యత్ర ఉపపద్యతే నచాస్య శల్యం కృంతంతి విద్ధాస్తత్ర సభాసదః. ఇక్కడి నుంచి ఇంకొక పదిహేను శ్లోకాలు ఉన్నాయి, సమయం సరిపోదు కాబట్టి మనం రేపటి పాఠంలో మనం ఈ డెబ్బై తొమ్మిదో శ్లోకం నుంచి మళ్ళీ పూర్తి చేసుకుందాం. ఈ రోజు ఇంకా ఐదు నిమిషాలే ఉంది, ఇన్ని శ్లోకాల. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.